Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ప్రార్థించుటకు ఆహ్వానిస్తూ ఉన్నాను. అవసరతలో ఉన్న బిడ్డల కొరకు మనం కలిసి ప్రార్థిద్దాం. ఎందుకంటే మన ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలలో ఈ భయంకరమైన వర్షాల వలన వరదలు కలిగి చాలా భయంకరంగా బస్సులు పైనుండి రెండు అడుగులు పైనుండి బస్ స్టాప్ నుండి రెండు అడుగుల వరకు కూడా బస్సులు నిండిపోయి ఉన్నాయి, నీటితో నిండిపోయి ఉన్నాయి. పైనుండి రెండు అడుగులు పై భాగం మాత్రమే కనిపిస్తూ ఉంది. నీటిలో వాటిని చూస్తూ ఉన్నప్పుడు అదేదోనో ఒక బాక్స్ లాగా అనిపిస్తూ ఉంది, బస్ ఆకారమే కనిపించట్లేదు. అంత భయంకరంగా నీటితో నిండిపోయి. ఇక రైల్వే ట్రాక్స్ చూసినట్లయితే క్రింద భాగం అంతా కూడా మట్టి అంతా కూడా కొట్టుకుపోయింది. ఇదేదో ఒక బ్రిడ్జ్ లాగా ఆ ట్రాక్ ఏలబడుతూ ఉందన్నమాట. మొత్తం క్రిందంతా ఆ దృశ్యం మనం చూసినప్పుడు ఒక నది మీద ఒక బ్రిడ్జ్ ఉన్నట్టుగా ఉంది. కానీ అక్కడ నది కాదు, పొలాలు పంటలన్నీ కూడా భయంకరంగా నిండిపోయి ఆ ట్రాక్ క్రిందున్న ఆ మట్టి రాళ్ళు అన్నీ కూడా కొట్టుకుపోయి అది అలా వేలాడుతున్నట్లుగా ఉంది. ఇంత భయంకరమైన పరిస్థితి. విజయవాడలో ఇళ్లల్లోకి నీరు ఎంతో లోతులోకి నీరు వెళ్ళిపోయింది. సో చాలా కార్లన్నీ కూడా నీటితో నిండిపోయి ఉన్నాయి. సో చాలా భయంకరమైన పరిస్థితి ఈ గత ఈ వారం రోజుల్లో జరిగింది. కాబట్టి ప్రార్థన చేద్దాం వారి కొరకు. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమ్మ యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నా తండ్రి మీరు గొప్ప దేవుడు, కృప కలిగిన దేవుడు, కనికరం కలిగిన దేవుడు. నాయన, ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలలో ఈ మికుటమైన వర్షాల వలన నదులు నీటితో నిండిపోయి నాయన పట్టణాలు పట్టణాలు ప్రభువా మునిగిపోయినాయి దేవా. తండ్రి, ఈ సమయంలో ప్రభువా మీ కృప మాకెంతో అవసరం తండ్రి. అయా దయించి తండ్రి ఒక్కసారి బిడ్డలను మీరు దర్శించండి. ఆ నీరంతా త్వరగా భూమి ఇంకిపోవుటకు నీ కృపను అనుగ్రహించండి నాయన. మీ అద్భుతమైన కార్యం వారికి జరిగించండి నాయన. చాలామంది ఆపదలో ఉన్నారు, వారికి నాయన చుట్టూ నీటితో నిండిపోయి ఉన్నారు, బయటికి రావడానికి లేదు నాయన.
వారికి ఆహారం లేదు తండ్రి, ఎంతో చాలా అన్ని విధాలుగా నలుగుతూ ఉన్నారు ప్రభువా. దయతో మీరు కనికరించి కృప చూపించి ఎక్కడెక్కడైతే నదులు నిండిపోయి ఆ ప్రాంతాలు మునిగిపోయి ఉన్నాయో దేవా, మీ యొక్క అద్భుతమైన సహాయం వారికి కావాలి తండ్రి. ఆ కుటుంబాలను ఆదరించండి, ధైర్యపరచండి నాయన. గవర్నమెంట్ కూడా సమయోచితమైన మీ జ్ఞానముతో వారిని నింపండి ప్రభువా. నాయన నీకే మా స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రాలు, ఆలోచన కర్త నీకు వందనాలు, బలవంతుడా శక్తిమంతుడా నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఏ ఎవరెవరికి ఏ అవసరత ఉందో నీ మీరు ఎరిగిన దేవుడు. ఇంట్లో వస్తువులన్నీ కూడా తడిచిపోయినాయి ప్రభువా. తడిచిపోవడం కాదయ్యా, నీటిలో ఉండిపోయినాయి తండ్రి. వారి అవసరతలు తీర్చండి. వారి గృహాలు ప్రభువా మీరే వారికి ఏ విధంగా సహకరిస్తారో మీరు సహకరించమని కోరుతూ ఉన్నాను దేవా. వారి యొక్క వస్తువులన్నీ, వారి ప్రాముఖ్యమైనవన్నీ కూడా తడిచిపోయినాయి, నీటితో మునిగిపోయి ఉన్నాయి తండ్రి. మీరే కనికరించండి, కృప చూపించండి. వారికి కావలసిన అవసరతలు మీరు తీర్చండి, అక్కర్లు మీరు తీర్చండి ప్రభువా. దయతో ప్రభువా మా తప్పిదాలు, మా దోషాలు, మా అపరాధాలు మీరు క్షమించి మీ కృపతో వారిని నింపుమని కోరుతూ ఉన్నాను ప్రభు. నీకే స్తోత్రాలు నాయనా. చంటి బిడ్డలు ప్రభువా, వయసులో పెద్దవారు, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు ఎంత నలిగిపోతూ ఉన్నారో ప్రభువా. రోడ్లు రోడ్లే కట్టయిపోయింది తండ్రి నాయన. అవి రోడ్ల లేదయ్యా, నదిలాగా నీరు ప్రవహిస్తూ ఉంది తండ్రి. అయ్యా దయతో మీరు కనికరించమని కోరుతూ ఉన్నాను. తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాల మీద నీ కనుదృష్టి ఉంచండి ప్రభువా. నాయన మీ యొక్క హస్తము మాకు తోడుగా ఉంచండి నాయన. నీటితో నిలిగిపోయిన ప్రాంతాలన్నిటిలో నీ కృపను ఉంచండి ప్రభువా. నాయన నీవు గొప్ప దేవుడు తండ్రి. నాయన మీరు ఎవరిని విడిచిపెట్టే దేవుడు కాదు ప్రభువా. మీ గొప్ప సహాయం వారికి కావాలి. వారి అవసరతలు తీర్చబడాలి, అక్కర్లు తీర్చబడాలి, వారి సమస్యలు పరిష్కరించబడాలి నాయన. ఇప్పుడైతే నీటితో ఉంది, వారి అవసరతలు మీరు ఎరిగిన దేవుడు. ఈ నీరు ఎక్కువ ఉండడం వల్ల ప్రభు వచ్చే బలహీనతలు ప్రభువా, అయ్యా నీ ప్రశస్త రక్తాన్ని ఆ స్థలాల్లో మేము ప్రకటిస్తూ ఉన్నాం తండ్రి. మీరు కనికరించి కృప చూపించి ప్రభువా నాయన వారికి ఎటువంటి బలహీనతలు దరిదాపుల్లోనికి రాకుండా మీ కాపుదల వారికి అనుగ్రహించమని కోరుతూ ఉన్నాను. మీ కృపను వారికి దయచేయమని కోరుతూ ఉన్నాను. అయ్యా మీ సహాయం కావాలి ప్రభువా, మీ సహాయం కావాలి తండ్రి. నాయన గవర్నమెంట్ని మీరు కనికరించండి. ఎక్కడ ఏ పరిస్థితిలో ఏ విధమైన సహాయం వారికి అందాలో ఆ విధంగా ప్రభువా నిరుపేదలైన బిడలకు తండ్రి మీ సహాయం వారికి అందించండి అయ్యా. నా దేవ నీవే నిరుపేదలను ప్రేమించు దేవుడు నాయనా, వారి యొక్క అవసరతలన్నీ తీర్చే దేవుడు తండ్రి.
కనికరించి కృప చూపించి అద్భుతమైన కార్యం మీరు వారి పట్ల కనుపరుస్తూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవా, నాతో పాటు ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారో ప్రభువా, అయ్యా దయతో మీరు కనికరించండి. ఏకీభవించుచున్న మేమందరము కలిసి ఏకముతో నాయన మేము చేయుచున్న మా ప్రార్థనకు మీరు జవాబుని ఇచ్చారు తండ్రి, నీకే స్తోత్రాలు ప్రభువా. నాయన మీ కార్యాలు జరిగించండి నాయన. కుటుంబాలలో ప్రభువా మీ అద్భుతమైన శక్తిని ప్రభావాన్ని ఉంచమని కోరుతూ ఉన్నాను తండ్రి, నీకే స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తూ నాయన వారికి కావలసినవన్నిటినీ ప్రభువా మీ మహిమైశ్వర్యంలో నుండి వారి అవసరతలు తీర్చి నాయన వారికి మంచి భవిష్యత్తునిచ్చి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. మనము కలిసి చేసిన మన ప్రార్థనకు దేవుడు జవాబిచ్చి ఉన్నాడు. నీటితో మునిగిపోయిన ప్రాంతాల వారికి ఏ విధమైన సహాయం కావాలో ఆ విధమైన సహాయం ప్రభు వారికి అనుగ్రహించి ఉన్నారు. ఏకీభవించిన మీకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో దీవెనలు తెలియచేస్తూ ఉన్నాను. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.